హలో అండి, ఈరోజు సిటీజీ గ్రూప్ గాజువాక వారి ఆధ్వర్యంలో అగనంపూడి సుజాత గారి ఇంట్లో చక్కని మీటు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంత బాగా జరిగిందో చివరి వరకు చూడండి. వీడియో అస్సలు మిస్ అవ్వద్దు, దీనిలో చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి.
నమస్తే అండి అందరికీ. ఇవాళ మనం ఇలా కలుసుకోవడం, కొత్త వాళ్ళు కూడా పరిచయం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన సిటీజీ గాజువాక కూర్మన్నపాలెం మెంబర్స్ అందరినీ, కొత్త వాళ్ళు చాలా మందిని చూసాం ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది మనం ఇలా కలుసుకోవడం. ఇలా కలుసుకోవడం వల్ల ఒకరికొకరు పరిచయం అవుతాము. పెద్ద మీట్స్లో కంటే ఇలా మనం చేసుకోవడం వల్ల మనకి ఒకరికొకరు సహకరించుకోవడం, మొక్కలు పంచుకోవడం, విత్తనాలు పంచుకోవడానికి మీరు ఒకరికొకరు ఫ్రెండ్షిప్. సో అలా మనం గ్రూప్స్ ద్వారా కలవడం ద్వారా మన కార్యక్రమాలన్నీ కూడా బాగా చేసుకోవచ్చు.
ఈరోజు హోస్ట్ సుజాత గారు, శ్రీనివాస్ గారు, ఆయన మాటల్లో విందాం అపార్ట్మెంట్లో ఎలా మొక్కలు పెంచుకోవచ్చు అనేది.
నా పేరు శ్రీనివాసరావు అండి. ఈజీ వ్యాలెన్షియా మాది. Aradhya electrical projects, electrical panel boards manufacturing చేస్తూ ఉంటాను.
ఈ వీడియోలో శ్రీనివాస్ గారు చాలా మంచి సందేశం ఇచ్చారు. చివరికంటా చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి వీడియో.
సుజాత అండి నా పేరు.
నా పేరు కూడా అదే.
ఇంకొక విషయం ఒకటి చెప్పదలుచుకున్నానండి నేను, చెప్పొచ్చా? అపార్ట్మెంట్ కల్చర్ వస్తుంది కాబట్టి పైన ఉండే ఫ్లోర్లో వాళ్ళకి గవర్నమెంట్ ఈ టెర్రస్ గార్డెన్ పెంచడానికి అవకాశం కల్పించాలి. దీని తాలూకు మన సిటీజీ వాళ్ళందరూ కలిపి సీఎంకి, పిఎంకి రేరా చట్టంలో మార్పు తెచ్చేటట్టుగా ఒక జీవో మనం అందరం కలిసి ట్రై చేయాలనిపిస్తుంది. ఇది నా వంతు సహకరించాలి. ఇప్పుడు ఏంటంటే ఇండివిజువల్ హౌస్లో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు, అంతా అపార్ట్మెంట్ కల్చర్ అయిపోతుంది. కొన్ని వందల హెక్టార్లు ఉంటుంది, ఇట్లా పైన స్పేస్ ఊరికే ఉండిపోతుంది. మనం కొంత సర్వీస్ చేసినట్లుగాను ఉంటుంది దీనికి, వాతావరణానికి కానీ, ఈ వేడి పెరగకుండా ఉండేదానికి కానీ మన వంతు కృషి చేస్తే కొంత మనం కూడా సేవ చేసినట్లు ఉంటుంది అనుకుంటున్నాను. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మనం అందరం కలిసి దీని మీద గట్టిగా పోరాడదాం.
పర్యావరణాన్ని. వీళ్ళకి మొక్కలంటే ప్రేమతోటి ఈ మొక్కలు అపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు ఎలా ఫైట్ చేశారో వీళ్ళతోటి ఆయన మాటల్లో విందాం.
అంటే ఇక్కడ తీసేయమని చెప్పారు నన్ను. తీసేయమని చెప్తే నేను ఒప్పుకోలేదు. నేను మాత్రం తీసేయను, ఇది మా ఆనందం కోసం తీసేది. ఫస్ట్ ఏదైనా నష్టపోతే పైన ఫ్లోర్ వాళ్ళు నష్టపోతారు, అది నేనే నష్టపోతాను ఫస్ట్. దానికి ఏదన్నా ఉంటే కనుక నేనే బేర్ చేస్తాను, మీరు మీ కోఆపరేషన్ నాకేం అక్కర్లేదని. పైపులు బ్లాక్ అయితే అది ఇది అన్నారు. ఏదన్నా మట్టి ఎంత కూడా దిగారు కదా, ఎప్పటికప్పుడు వారానికో 15 డేస్కో ఒకసారి క్లీన్ చేస్తున్నారు ఇక్కడ తుడిచేవాళ్ళు కూడా. దీనివల్ల నష్టం ఉండదని అనుకుంటున్నాను నేను 99%.
100% అండి. మీ పైన కూడా మీ టెర్రస్ చూసాం.
మీతో మీతో పాటు నేను ఏకీభవిస్తానండి. నేను వన్ ఆఫ్ the మీలాగే ఒక బాధితుడినే. నేను అపార్ట్మెంట్ మా మాతృశ్రీ నగర్ లేఅవుట్లో ఉంటాను. 8 సంవత్సరాల నుంచి, అంతకుముందు నుంచి కూడా 15 సంవత్సరాల నుంచి నన్ను గార్డెనింగ్ అనేది బాగా ఇంట్రెస్ట్. పైన కూడా నేను సేమ్ అలాగే ఆల్రెడీ విత్ డిప్ ఇరిగేషన్ తోటి, డిప్ తోటి కింద కూడా 1 డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా పడకుండా నేను పెట్టుకున్నాను. సో మా దగ్గర కమ్యూనిటీలో కూడా వాళ్ళిద్దరు ఇదే అబ్జెక్షన్ చేశారు. బట్ ఎలాగైతే మీరు ఉన్నారో అదే రకంగా నేను కూడా తీయను. దీనివల్ల ఏంటంటే మనం ఒకటే చూస్తున్నాం సార్. సపోజ్ ఒక అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత అపార్ట్మెంట్ కల్చర్లో మన మనవలు కానీ కొడుకు పిల్లలు కానీ ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకి ఏ మొక్క ఏంటో తెలియదండి, వాళ్ళకి తెలియదు.
తెలియదు, చాలా మంది
ఒకళ్ళు ఎవరొకరు పెంచినా కానీ ఆ మొక్కను చూసి అసలు దానికి ఏం పోస్తే మొక్క పెరుగుతుంది అనేది వాళ్ళ చిన్నపిల్లల్లో కూడా అది డెవలప్ అవుతుందండి. Not only మన ఎన్వైరన్మెంట్లో కదండి, మన తరానికి మన సంతానంలో ఉన్న వాళ్ళకి కూడా మొక్కల గురించి అవగాహన పెంచాలంటే కంపల్సరీ టెర్రస్ మీద అనేది కూడా ఇంప్లిమెంట్ చేయాలి. మషన్ సూట్గా ఇది ఎవరు అబ్జెక్ట్ చేసినా కానీ ఈ రోజు అబ్జెక్ట్ చేయొచ్చండి, రేపొద్దుట దాన్ని చూసి మెచ్చుకుంటారండి. ఇప్పుడు మనం వేసే ప్రతి స్టెప్ కూడా సమాజానికి, పర్యావరణానికి ఏది హాని కలగ లేకుండా మన భావితరాలకు కూడా మొక్క అంటే ఎలా పెంచాలి, దాని నుంచి వచ్చే ఫ్రూట్ ఏంటనేది చూపించాలనుకుంటే ప్రతి ఒక్కరు ఒక మొక్క 4-5 మొక్కలు పెంచి డెఫినెట్గా దాన్ని చూపిస్తేనే సహకారం అవుతుందండి.
వెరీ గుడ్. అసలు కొంతమంది బియ్యమే వస్తున్నాయి అనుకుంటున్నారు.
విన్నారు కదండి ప్రసాద్ రాజు గారు ఎంత బాగా చెప్పారో మొక్కల్ని ఎందుకు పెంచాలి, ఎందుకు దాటి ఇది అనేది. ఇక్కడ కవిత, పద్మ గారు వీళ్ళందరూ వాలంటీర్స్ అండి, చాలా బాగా సర్వీస్ చేశారు. అలాగే హోస్ట్ చాలా బాగా సుజాత్ గారు మంచి ఆతిథ్యం ఇచ్చారు. దాంతోపాటు చాలా సరదాగా గడిచింది ఇక్కడ. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ కూడా పంచడం జరిగింది. ఇక్కడ వీళ్ళు కిట్టి పార్టీకి వచ్చి ఎంజాయ్ చేస్తున్నట్టుంది కానీ మామూలుగా సిటీజీ మీట్కి వచ్చినట్టు లేదండి. సిటీజీ మీట్కి రావటం వల్ల మనం ఎంజాయ్ చేస్తున్నాం. తర్వాత కిట్టి పార్టీ కంటే ఇక్కడ కొత్త విషయాలు మొక్కల గురించి తెలుసుకోవటం, ఒకరికొకరు పరిచయాలు చేసుకోవటం బాగుంది. వీళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలాగే సునంద, జ్యోతి వీళ్ళు కూడా ఎంత బాగా సర్వీస్ చేశారు. వీళ్ళందరూ వాలంటీర్సే, రజిత వీళ్ళందరూ కూడా అనమాట. నాకు కొంతమంది పేర్లు తెలియదు. ఇక్కడ పోలీసులు అంటే చాలా కరుడుగట్టిన హృదయాలు అనుకుంటాం కదా, కానీ ఇక్కడ మొక్కల ప్రేమికురాలు ఒక ఆవిడ ఉన్నారు, మీను భూషణ్ గారని. పోలీస్ శాఖలో దువ్వాడ పోలీస్ స్టేషన్లో మహిళా పోలీస్గా వర్క్ చేస్తున్నారు. చాలా ఇష్టం ఆవిడకి మొక్కల ప్రేమికురాలు. ఆవిడ మాటల్లో విందాం.
మేడం మహిళా పోలీసులు అండి. సో సిటీజీ వాళ్ళని పిలిచారనమాట మా పోలీస్ స్టేషన్కి వచ్చి సాప్లింగ్స్ ఇవ్వమని. సో వాళ్ళే షాక్ అయిపోయారు మా పోలీస్ వాళ్ళు. సో ఇప్పుడు కూడా వెళ్ళినా మీరు మీ గ్రూప్ పంచారంట కదా ఫ్లవర్స్ అని, గ్రీన్ చామంతులు ఇచ్చారంట. ఆ పువ్వులు బాగా పెరిగాయి. And all my police department వాళ్ళు నన్ను మెచ్చుకుంటారు, అంటే పోలీస్ డ్యూటీతో పాటు మీరు మొక్కలు కూడా పెంచుతారా అనేసి. వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్ట్ అయ్యింది. అంటే
మంచిగా.
ఇన్నాళ్ళు మా పోలీస్ స్టేషన్లో మొక్కలు ఉండేవి కదా, ఇప్పుడు కొంచెం బాగా కనిపిస్తుంది.
క్రెడిట్ అంతా మీదే అండి.
మీ సీఈ గారి టేబుల్ మీద పెట్టిన ప్లాంట్ ఉంచారా?
మీరు ముందుకొచ్చి.
లేదండి, అంటే ఎవరికో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటే అది చూపించి చేస్తే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది, అంతే, అంతకు మించి.
అవును.